Audio Jungle.
పన్నెండు.
కొంచెం సైడ్ పెట్టుకుంటే అందరికీ సేఫ్ సైడ్ గా ఉంటుంది. మనము రిమ్స్ పోయే రోడ్లో బైకులు ఉన్నాయి. ఈ బైకులు కొంచెం సైడ్కి తీస్తే అందరికీ సేఫ్ సైడ్గా ఉంటుంది. దయచేసి తీయాలి. ఓకే, స్టార్ట్ చేసుకోబా.
వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు స్టేట్ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి వడ్డెర్లకు ఎన్నో ఏ ఏ ముందున్నా మేమున్నా, మీకు ఏ సమస్య వచ్చినా ముందున్నామనే భరోసా ఇచ్చిన ఏకైక వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు. రేపు జరగబోయే కార్యక్రమాల్లో కూడా ఎస్టీ
గారికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమానికి ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్ రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాకు ఆప్తులు, వడ్డేర కులానికి ఎల్లవేళలా అండదండగా నిలిచినటువంటి మా శ్రీనివాసులు రెడ్డి అన్న గారు ఈరోజు ఈ భూమి పూజ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఎందుకు ఈ విగ్రహాన్ని పెడుతున్నామంటే స్వార్థాన్ని వీడి నిస్వార్థంగా ప్రజల సేవ కోసం పరితపించాలి, ప్రజల కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి వడ్డే ఓబన్న గారి యొక్క ఆశయాల్ని కొనసాగించాలి, ఆయనకి ఎల్లవేళలా మనం స్మరించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ వడ్డే ఓబన్న గారికి సంబంధించినటువంటి ఈ విగ్రహ ప్రతిష్ట విగ్రహ భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా ఎంతో శుభదినం ఈరోజు. ఆ రోజు ఎన్నికలకు ముందే చెప్పారు శ్రీనివాసరెడ్డి గారు, ఏమని చెప్పారంటే, మీరు మాకు ఎల్లవేళ ఆప్తులు, మాకు బంధువులు, ఎప్పుడు మిమ్మల్ని వీడనని చెప్పారు. అదే మాట ఎల్లవేళలా ఆయన కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఈ వడ్డెరకు సంబంధించినటువంటి కడప జిల్లాలో మొట్టమొదటిగా కార్పొరేషన్ పదవులైతేనేమి, ముఖ్య ముఖ్యంగా అనేక ప్రభుత్వ పదవులకు సంబంధించి వడ్డెరలను ఆయన సపోర్ట్ చేస్తూ
వడ్డెర్లని ఎస్టీలో, వడ్డెర్లని ఎస్టీలో, జై వడ్డెరా, జై వడ్డెరా.
ఈ డిమాండ్ కూడా వడ్డెలను ఎస్టీల్లో డిమాండ్ చేర్చాలనే డిమాండ్ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలనే డిమాండ్ కూడా ఉంది. ఎన్నికలప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాలసీగా నిర్ణయం తీసుకోవాల్సిన విషయం. ఇది ఒక కడపకు పరిమితమయ్యే నిర్ణయం అయితే ఎప్పుడో మనమే తీసుకుంటాం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవాలా. అది కూడా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ఆమోదించి గజెట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన విషయం ఉంది. కాబట్టి తప్పకుండా మళ్ళా ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తాం, దాన్ని పర్సూ చేస్తాం. తప్పకుండా ఏదైతే చెప్పినామో అది జరిగే విధంగా ఎప్పుడు మీకు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Daring and dashing and dynamic three D ఎమ్మెల్యేగా నామకరణం చేశాం మేము. అదేంటంటే కడప రెడ్డమ్మగా. ఆ కడప రెడ్డమ్మ అంటే ఇప్పుడు మీకు తెలుసు, అన్యాయం మీద, అక్రమాల మీద, అక్రమాల మీద తన కొరడాన్ని జులిపిస్తూ కడప పట్టణానికి అభివృద్ధి పథం నడిపిస్తున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వడ్డెర సోదర సోదరీమణులకు నమస్కారాలు. అలాగనే ఇరవై నాలుగవ ఎలక్షన్లో సంపూర్ణంగా వాళ్ళ మద్దతు ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారికి, పోలిట్ బ్యూరో మెంబర్ గారికి, అలాగనే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి అన్న గారికి, హరిప్రసాద్ అన్న గారికి, అలాగనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకి, అలాగనే వడ్డెర కులానికి చెందిన నాయకులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దినం వడ్డెర ఓబన్న గారిది విగ్రహము ఈ కడపలో పెట్టాలనే ఆలోచన మీ దగ్గర నుంచి, మీ వడ్డెర కులస్తుల దగ్గర నుంచి వచ్చింది. దానితో పాటి మేము మీ యొక్క ఆలోచనతో పాటి నడవడం మా యొక్క బాధ్యతగా ముందుకెళ్తా ఉండం. వడ్డెర ఓబన్న గారు ఉయ్యలవాడ నరసింహారెడ్డి, అప్పుడు పాలెగాళ్ళు అనేవాళ్ళు మన రాయలసీమలో. ఆయనైనా ఉయ్యలవాడ నరసింహారెడ్డిని వడ్డెర ఓబన్న గారు ఆయన ఫాలోయర్గా ఉంటూ ఆ రోజు బుడ్డా వెంగళరెడ్డి గారు కానీ, ఉయ్యలవాడ నరసింహారెడ్డి గారు కానీ, ఇంకా అనేక మంది బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా స్వాతంత్ర సమరయోధంలో వాళ్ళ వంతు పాత్ర పోషిస్తూ బ్రిటిష్ విధానాలకి వ్యతిరేకించి ఇక్కడున్న మన భారతదేశం, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అండగా పోరాటం చేసినారు. ఎన్నో దురాగతాలు చేస్తున్న బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా జెండా ఎగరేసి వీరోచితంగా పోరాడినారు. అందులో ఆ పోరాటంలో గొప్ప మహనీయులు అసూలు బాసినారు. అందులో వడ్డెర ఓబన్న గారు ఒకరు. ఆయన నంద్యాల లో పుట్టి ఆయన కోయలగుంటలో మరణించినారు. ఈ సందర్భం సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాయన కోయలకుంట్ల పక్కనున్న చిన్న విలేజ్, అంతా మాకు ఆరు కిలోమీటర్లు కోయలకుంట్లకి కాకరవాడ, కాకరవాడ పక్కనే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉయ్యలవాడ ఉంటది. మా పుట్టిల్లు వాళ్ళు కూడా ఈ పాలెగాలని ఫాలో అయిన కుటుంబాలే. వాళ్ళలా ఈరోజు ఉయ్యలవాడ నరసింహారెడ్డి గారు కానీ, బుడ్డా వెంగళరెడ్డి గారు కానీ వాళ్ళ గుంపు. మా ఇంటికి ఉయ్యలవాడకి ఎంతో మంది ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు జరిగినాయి. మా చిన్నాయనకు చేసుకుంది ఉయ్యలవాడ నుంచే, మా అత్తను మేనత్తనిచ్చింది కూడా ఉయ్యలవాడకే. ఆ రోజు మా వాళ్ళ చుట్టాల ఇళ్లలోనే ఆ రోజు విక్టోరియా మహారాణి చిన్న పెండెంట్ ఇచ్చింది ఉయ్యలవాడ గ్రామస్తులకు. అది మా ఇంట్లోనే ఉంది, మా పూర్వీకుల దగ్గర ఇంట్లోనే ఇప్పటికి కూడా ఉంది. మాకు చాలా దగ్గర. ఆ విధంగా మేము మీ వడ్డెర కులస్తులకు కూడా దగ్గర అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
జై మాధవేకరు.
అలాంటి వ్యక్తికి ఈరోజు కడప నగరంలో ఆయనను స్మరిస్తూ గౌరవం ఇస్తూ ఇక్కడ ఈ మూడు రోడ్ల జంక్షన్ లో ఆయన విగ్రహాన్ని చాలా గౌరవప్రదంగా వడ్డెర కులస్తులందరి సహకారంతో, నేను మళ్ళా రిపీట్ చేస్తున్నాను, వడ్డెర కులస్తులందరి సహకారంతో, ఇక్కడ వివిధ పార్టీల వాళ్ళకు ఉంటారు కానీ ఇది ఒక వడ్డెర కులస్తునికి సంబంధించిన గౌరవంతో చేస్తున్న పని కాబట్టి ప్రతి ఒక్కరు యునైట్ గా ఉండి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Last one year one and half year back election జరుగుతా ఉన్నప్పుడు ఒకటే తాటి మీద వడ్డెర కులస్తులందరూ వచ్చి ఆ రోజు వాసనకు సపోర్ట్ చేసి ఇక్కడ ఈ యొక్క తెలుగుదేశం పార్టీని నిలబెట్టడంలో, ఇక్కడ మమ్మల్ని గెలిపించడంలో మీ యొక్క పాత్ర చాలా ప్రముఖంగా ఉందని చెప్పి మరొకసారి నేను గుర్తు చేసుకుంటున్నాను. తద్వారా మీకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరికి ఎలక్షన్ ఎలా జరిగిందో అందరికీ తెలుసు.
ఆ రోజు తొంభై మంది ఈ పక్కకు వస్తే పది మంది ఆ పక్కకు ఉన్నారు. నాకు ఎంతో మంది ఫోన్లు చేసి మేము మీకే సపోర్ట్ అమ్మా అన్నారు. ఆ దినము వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చి ఎంత ప్రయత్నించినా గానీ ఆ దినమున్న పరిస్థితిలో ఎవరు వస్తారు?
స్వాగతం.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీన గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. రాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. మే కామాన్ కామేశ్వరో వై శ్రవణో దదాతు. మహారాజాయ నమః. వెంకయ్య కొట్టు. వెలిగిస్తాను, వెలిగిస్తాను. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధై సుసంయుతం
నాన్న ఉల్లుతుంది నా నా ఉల్లుతా కొంచెం ఎన్నుకున్నాడు.
సంయుతం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ మంగళదీపం దర్శయామి. యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్ త్వగుంహసః.
పంపిస్తాలే నా ఫ్రిడ్జ్ పంపిస్తాలే తీసానని.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
నమో వ్రాతపతయే నమో గణపతయే
నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
శ్రీమద్ రమారమణ గోవింద. స్వామి ముందుకు రమ్మను.
లోపల దిగాల బాబు.
రమణాస్వామి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. నవో నవో భవతి జాయమానోన్నాం కేతుడసామేత్యగ్రే.
ఒక మంచి రోజు.
ఓకే.
స్వాతంత్ర సమరయోధులు, వడ్డెర జాతి అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం నిత్యం పాటుపడిన వ్యక్తి వడ్డెర ఓబన్న గారు.
ఏయ్, తీసేవాడిని పక్క
స్వాతంత్ర సమర పోరాటంలో అసూలు బాసి నిరంతరం వడ్డెరల కోసం పాటుపడిన వ్యక్తి, సమాజం కోసం పాటుపడిన వ్యక్తి, ఒక మంచి కోసం పాటుపడిన వ్యక్తి ఆయన.
మార్చు.
ఆయన విగ్రహాలు ఎక్కడా కూడా లేకపోవడం ఇప్పటి వరకు కూడా బాధాకరం. ఈరోజు జేఎంజే సర్కిల్ కడప నగరంలో వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. వడ్డెర సమాజం అంతా వచ్చి ఒక పండుగలా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దాంట్లో మమ్మల్ని భాగస్వాములు చేసి వారితో వారి కుటుంబంలో మమ్మల్ని కూడా ఒకరిగా చేర్చుకొని ఎంతో అభిమానంతో ఆహ్వానించినందుకు వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వడ్డెర ఓబన్న విగ్రహ ప్రతిష్ట భూమి పూజ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.